Hi friends, welcome to cine family 2. Nuvvu Nenu Prema serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ హీరో స్వామినాథన్. స్వామినాథన్ ఈ సీరియల్లో విక్రమాదిత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. విక్రమాదిత్య తెలుగులోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ తమిళ ప్రేక్షకులలో కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా నువ్వు నేను ప్రేమ serial hero Vikramaditya shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో విక్రమాదిత్య షూటింగ్లో పాల్గొంటూ షూటింగ్ యాప్లో చాలా సరదాగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా నైస్ అండ్ సూపర్ పిక్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మీకు కూడా విక్రమాదిత్య షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.